ఆ ఒక్కటికి చాలా ఇబ్బందులు చెప్పుకోవాలంటే మానం పోతుంది అంటున్న మహిళ మా తల్లులు. వామ్మో వారపు సంత మండిపోతున్న ఎండలు గుక్కెడు నీళ్లు కూడా తాగడానికి దొరకవు అంటూ అసహనం వ్యక్తం చేస్తున్న రైతన్నలు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఆ ఒక్కటికి చాలా ఇబ్బందులు చెప్పుకోవాలంటే మానం పోతుంది అంటున్న మహిళ మా తల్లులు. వామ్మో వారపు సంత మండిపోతున్న ఎండలు గుక్కెడు నీళ్లు కూడా తాగడానికి దొరకవు అంటూ అసహనం వ్యక్తం చేస్తున్న రైతన్నలు. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మహిళలు కుందుర్పి వారపు సంతలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం నిధులు వెచ్చించి మరుగుదొడ్లను నిర్మించింది. కానీ అవి నేటికి ఎక్కడే వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా తయారైంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రతి గురువారం కుందుర్పి మండల కేంద్రంలో వారపు సంత నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ వారపు సంతలో కూరగాయల వ్యాపారం చేసుకునే తదితర కిరాణా వస్త్రాలు మొదలగు వ్యాపారస్తులతో పాటు అనేక మంది రైతన్నలు, మరీ ముఖ్యంగా ఎక్కువగా మహిళా రైతులు తాము పండించిన కూరగాయలను వారపు సంతకు తీసుకుని వచ్చి విక్రయించుకుని వెళ్తుంటారు. ఇక్కడి వారపు సంతలో పాల్గొని వ్యాపారం చేసుకునే వారితో పంచాయతీ వేలంపాటులో జకాతీ వసూళ్లకు వేలంపాటు ద్వారా దక్కించుకున్న వారు ప్రతి కూరగాయల కిరాణా వ్యాపారుల మరియు వస్త్ర వ్యాపారుల ఇలా రకరకాల అంగళ్ళ వారితో సంతలో అంగడి పెట్టుకున్న వైశాల్యాన్ని బట్టి అంగడికి ఇరవై రూపాయలు, మధ్యరకంగా ఉన్న అంగడికి ముప్పై రూపాయలు, కాస్త పెద్ద అంగడికి నలభై రూపాయలు, ఆటోలకు ఇరవై రూపాయలు, అదే లారీలు అయితే వంద రూపాయలు, అలాగే వారంలో లారీ ఎప్పుడైనా వచ్చిన వంద రూపాయలు జకాతీ కట్టవలసిందే. చేపల అంగడి వారితో యాభై రూపాయలు, వస్త్రాల అంగడి వారితో యాభై రూపాయలు జకాతీ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈసారి సంత మార్కెట్ వేలంపాటలో పంచాయతీ వారికి దక్కిన ఆదాయం రెండు లక్షల డెబ్భై ఆరు వేల రూపాయలు. కానీ ఈ వారపు సంతకు వచ్చేవారికి కనీస అవసరాలైన మంచినీళ్లు, మరుగుదొడ్లు లేక తీవ్ర ఇబ్బందులు. అలాగే కొందరికి షెడ్ల ద్వారా నీడను కల్పిస్తున్నారు, మరికొందరైతే ఎండలో మాడిపోవాల్సిందే. కనుక సంత మార్కెట్లో ఇప్పటికైనా మాకు సరైన సౌకర్యాలు కల్పించాలని సంత మార్కెట్లోని వ్యాపారులు మరియు సంత మార్కెట్కు విచ్చేయు రైతన్నులు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే విషయాన్ని కుందుర్పి తెలుగుదేశం పార్టీ నాయకులు తాహిర్ బాషా, ఎర్రగుంట ఆనంద్, వైబి ఓబయ్య, ఎంపీడీఓ లక్ష్మీశంకర్ దృష్టికి తీసుకెళ్లగా త్వరలో పంచాయతీ సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శి వద్ద ఈ సమస్యలపై చర్చించి త్వరలో ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూస్తామని తెలియజేశారు. వారపు సంత మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి వారి ద్వారానే కొన్ని విషయాలను తెలుసుకుందాం.
స్వామి, మాకు ఉండే బాత్రూములు లేవు. పొద్దున్నే వచ్చిన వాళ్ళకి ఇక్కడ నీళ్ళు తాగే నీళ్ళు అవకాశం లేదు. ఏం చాలా ఇబ్బంది పడుతున్నాము బాత్రూమ్ గురించి. మేము ఇక్కడ బయటికి పోయకలేదు. మాకు అవి కావాల్సిన అవసరమే స్వామి.
అయితే పొద్దున వచ్చిన వాళ్ళు సాయంత్రం దాకా మాకు తినేకి తాగేకి ఏంది ఇబ్బంది, చాలా ఇబ్బంది అయిపోయింది. నీళ్ళు లేవు.
రీసెస్ రీసెస్.
బయటలైనా మేము పోసుకుంటున్నాం, ఇండ్ల ఈడ పోసుకుంటున్నాం, లేదు ఇల్లు.
స్వామి, ఇది కుందరపి కుందరపి మండలంలో బాగా.
విన్నారు కదా మహిళలు వారపు సంతలో ఎదుర్కొంటున్న కష్టాల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
కదులుదాం కదులుదాం అందరొక్క.